జనసేన, బీజేపీ, తెలుగుదేశం కలిసి ఫ్రంట్గా ఏర్పడ్డారు కాబట్టి ఇప్పుడు మేమంతా కూడా ఒక ఫ్రంట్గా ఉంటుంది. కాబట్టి ఫ్రంట్ నాయకత్వంలో, అంటే ఫ్రంట్ అంటే తెలుగుదేశం, బీజేపీ, జనసేన మూడు కలిసిన ఫ్రంట్. ఈ ఫ్రంట్ నాయకత్వంలో ఇక్కడి నుంచి జరిగేటువంటి ప్రతి కార్యక్రమం కూడా ఫ్రంట్ కిందే ఉంటుందని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ, రేపటి నుంచి మా ప్రచార కార్యక్రమాలు కూడా ప్రారంభించడం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నా. అయితే కావలి అందరూ కూడా కోరుకున్న కావలి ప్రశాంతమైన కావలి. కానీ ఈ రోజున కావలి ప్రశాంత వాతావరణం లేనటువంటి కావలిని మనందరం కూడా చూస్తున్నాం. కీర్తిశేషులు యానాది రెడ్డి దగ్గర నుంచి, కీర్తిశేషులు కొండపనాయుడు దగ్గర నుంచి, పాతలపల్లి ఎంగళరావు దగ్గర నుంచి ఎంతోమంది కావలిలో ఎమ్మెల్యేలుగా పనిచేశారు. ఏ ఒక్క వ్యక్తి కూడా ప్రజల కోసం తప్పించారు, ప్రజల కోసం పనిచేశారు. మా దురదృష్టం మా మిత్రుడు గౌరవనీయులు మా ప్రతాప్ కుమార్ రెడ్డి గారి యొక్క చరిత్ర వల్ల రాజకీయ నాయకులకి ఒక కళంకం వచ్చింది. రాజకీయ నాయకులన్నా ఎమ్మెల్యేలన్నా ఏసడించుకునేటువంటి స్థితి కావల్లో వచ్చింది. ప్రజల్లోకి వెళ్తుంటే ఎమ్మెల్యే అనగానే ఎందుకయ్యా మీరు దోచుకోవడానికి అంత నీచంగా చూస్తున్నారు మా ప్రతాప్ రెడ్డి యొక్క నిర్వాహం వల్ల. ఎందుకు ఇంత అవసరమా, ఇంత అవినీతి చేయాల్సినంత అవసరమా, ఇంత దోచుకోవాల్సినంత అవసరమా? ఎందుకు జోలు కట్టుకుంటే ఇంటింటికి పోతే చందాలు ఇస్తారు కదా బతకడానికి. ప్రజల పేరు చెప్పుకొని, పార్టీల పేరు చెప్పుకొని ప్రజల ముందుకు వచ్చి ఓటేపించుకొని ప్రజల్ని దోచుకుంటూ వాళ్ళ ఆస్తులకు రక్షణ లేదు, ప్రాణాలకు రక్షణ లేదు, పిల్లల జీవితాలకి రక్షణ లేదు, ఆస్తులకి రక్షణ లేదు, ప్రభుత్వ ఆస్తులకు రక్షణ లేని వ్యక్తిని గెలిపించుకుని తప్పు చేశామయ్యా, తప్పకుండా నిన్ను అఖండమైన మెజార్టీతో గెలుస్తావు గెలిపిస్తావని ఈరోజు ప్రజలు నా మీద చూపిస్తున్నారంటే తట్టుకోలేక మా సోదరుడు చాలా విచిత్రమైన వేషాలు కమలహాసన్లో కొన్ని షేడ్లు చూసాం. మా ఊళ్ళో దశావతారంలో నేను కమలహాసన్ చూసి మహానటుడు అనుకున్నా. ఇతను సినిమాల్లో కానీ పోటీ చేస్తుంటే ఇతను నటనకి అసలు పేరు పెట్టడానికి కూడా ఉండదేమో. ఏమయ్యా ప్రతాప్ కుమార్ రెడ్డి గారు, మనిషిని విమర్శించే ముందు, నా ముందు ఏలు చూపే ముందు నీ వైపు నాలుగేళ్ళు చూస్తున్నాయి. ఏం కావలి ప్రజలు నిన్నేమి పెద్ద మనిషి అనుకోవటంలే.
నీ నా నీ నకసిక పర్యంతం నీ యొక్క జీవిత చరిత్ర అంతా కావలి ప్రజల దగ్గర ఉంది. నువ్వు ఏం చేస్తున్నావో తెలియదని నువ్వు అనుకుంటున్నావు. నువ్వు దొంగ దొంగ దొంగని ముందు నువ్వే పరిగెత్తి అరిస్తే నువ్వు నేను కూడా దొంగలను పట్టుకోవడానికి పరిగెత్తుతున్నాను కాబట్టి నన్ను అనుమానించరు అనుకుంటున్నావేమో. కావలి టౌన్లో ఉన్నటువంటి ఎనభై వేల ఓటర్లు, నియోజకవర్గంలో రెండు లక్షల ముప్పై వేల ఓటర్లు రెడీగా ఉన్నారా నీ దొంగతనాన్ని పట్టించేదానికి. నువ్వు కూడా ఈరోజు నువ్వు దొంగలు అంటే దెయ్యాలు వేదాలు వల్లించినట్టు నువ్వు మాట్లాడుతున్నావు అంటే అసలు నిజంగా ప్రెస్ మీట్కి, విలువలకి, మాటకి అసలు నవ్వు వస్తుంది బ్రదర్. నువ్వు చేసే పనులు అంటే నువ్వు మాట్లాడితేనే అది వాస్తవాలు అనుకుంటే అవన్నీ కుదరదు. ప్రజా కోర్టులో, ప్రజాక్షేత్రంలో ప్రజలకు వాస్తవాలు తెలిసినవి. దీన్ని కప్పిపుచ్చుకోవడానికి పెయిడ్ ఆర్టిస్టుల్ని, లేదంటే పాపం వాళ్ళ జీవితాల్లో ఏదో ఒక అవసరాల కోసం వచ్చినటువంటి వాళ్ళని అడ్డు పెట్టుకొని రాపించినంత మాత్రాన ఏది జరగదు బ్రదర్. నువ్వు నిద్రలేసి నా గురించి మాట్లాడే ఏకైక ఏకైక ఇష్యూ అన్నవరం క్వారీ నాయన. అరే బాబు, నువ్వు రాజకీయాల్లో పుట్టక ముందు నా క్రషర్ పుట్టింది నాయన. నువ్వు నిన్న వచ్చినోడు నా గురించి మాట్లాడితే, నా వ్యాపారం గురించి మాట్లాడితే, నువ్వు రెండు వేల తొమ్మిదిలో కావల్లో అడుగు పెట్టే నాటికే నేను క్రషర్ పెట్టున్నాను నాయన, లైసెన్స్ లేకుండా. నాడు కాంగ్రెస్, తర్వాత తెలుగుదేశం, తర్వాత నీ పార్టీ, ఇన్ని పార్టీలు పరిపాలిస్తే ఇన్ని పార్టీల్లోనూ నా క్రషర్ రన్ అయింది నాయన. నేను ఏదన్నా తప్పులు చేసింటే ఎక్కడో దగ్గర దొరికుండేది నాయన. నువ్వు ఎమ్మెల్యే అయిన తర్వాత, నీకు నాకు విభేదాలు వచ్చిన తర్వాత, నేను తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని నిర్ణయించుకున్న తర్వాత నీకు వణుకు పుట్టి ఎక్కడో దగ్గర నేను చేసిన దొంగతనాలన్నీ బయటకు వస్తే ఎదుటి వ్యక్తి మీద కూడా ఏదో ఒకటి బుర్ర చల్లాలంటే తన దగ్గర కూడా ఏదో ఒకటి ఉందని చెప్పేదానికోసం నువ్వు చేసిన కార్యక్రమం నాయన ప్రతాప్ కుమార్ రెడ్డి. నువ్వు ఇప్పుడు ఇటువంటి ఇంక నాలుగు చేయి, ఇంకొక నాలుగు కాదు నలభై చేయి, కానీ నా క్యారెక్టర్ నువ్వు మార్చలేవు నాయన. నేను రౌడీనో, దుర్మార్గున్నో, దుష్టున్నో కావలి ప్రజలందరికీ తెలుసు నాయన. ఎమ్మెల్యే చాటును చేసిన రౌడీజం, ఎమ్మెల్యే చాటును అడ్డు పెట్టుకుని పైలాన్ని పగలగొట్టిన రౌడీజం, ఎమ్మెల్యేని అడ్డు పెట్టుకుని ఎన్టీ రామారావు విగ్రహాన్ని కూల్చోసినటువంటి వైనం, అదేవిధంగా కొన్ని వేల మందిని తన్నిచ్చిన వైనం, మీరు వెనక మర్డర్లు చేపించిన వైనం అన్నీ కూడా రెండు వేల ఇరవై నాలుగు జూన్ తర్వాత బయటకు వస్తాయి నాయన. అన్నిటి మీద మెజిస్ట్రియల్ ఎంక్వైరీ జరుగుద్ది, జ్యుడిషియల్ ఎంక్వైరీ జరుగుద్ది.
అవసరమైతే సిబిఐ ఎంక్వైరీ జరుగుద్ది. కావల్లో ఎంతమంది ఉమెన్స్ మిస్ అయ్యి ఉన్నారు, ఎంతమంది యువకులు మిస్ అయి ఉన్నారు, మిస్ అయిన యువకుల యొక్క జీవితాలు ఏమన్నాయి అన్నీ తెస్తాం బ్రదర్. తప్పకుండా ఏ ఒక్కటి వదలొద్దు బ్రదర్. నువ్వు కూడా నా విషయాలు ఏది వదలొద్దు, నీ విషయాలు కూడా నేను ఏది వదలను బ్రదర్. వైజాగ్లో పుట్టిన గంజాయి, వైజాగ్లో పుట్టిన హెరాయిన్ ఎలా బ్రెజిల్ నుంచి వచ్చినటువంటి విజయవాడకు వచ్చి వైజాగ్ వచ్చినటువంటి మారక ద్రవ్యాలు విజయ వైజాగ్ వస్తున్నాయో, వైజాగ్ నుంచి కావలికి వస్తున్నాయో అన్నీ కూడా తీద్దాం బ్రదర్, అన్నీ తీద్దాం. నీకు తోడుగా వచ్చిన విజయసాయిరెడ్డి ద్వారా వస్తున్న అవి కూడా తీద్దాం బ్రదర్. ఆడికి పో బ్రదర్. కావలి కనకపట్నం పవిత్రమైన పట్నం. కావలిలో నీలాంటి అవినీతి పనులకు తావు లేదు బ్రదర్. ప్రజలు తరిమి కొట్టడానికి సిద్ధంగా ఉన్నారు. రెడీగా బెంగళూరు పోవడానికి బస్సు రెడీ చేసుకో, అన్నీ చూస్తారు బ్రదర్. నువ్వేదో అరిసి గీ పెట్టుకున్నంత మాత్రాన ఇక్కడ ఊరు వణికేవాళ్ళు లేరు. అన్నిటికీ మేము సిద్ధమై వచ్చాం బ్రదర్. నీతో యుద్ధం చేయాలంటే రాక్షసుడితో యుద్ధం, హీరో ఆఖరిలోని విజయం సాధించేది. ఈ లోపల అన్ని హీరోలకు ఇబ్బందులే. కాబట్టి నీ రాక్షస తత్వాన్ని చూసి మేము పోటీ చేయడానికి ముందుకు వచ్చాను బ్రదర్. ఈ రోజున నువ్వు కళ్ళబొల్లి మాటలు చెప్పొచ్చు, పెయిడ్ ఆర్టిస్ట్ చేత వంద రకాల పోస్టులు పెట్టొచ్చు, ఎన్ని పెట్టినా ఎన్ని రకాల కుయుక్తులు పన్నినా నీ అవినీతి భోగోతం ప్రజలకు తెలిసింది. నీ అక్రమ గంజాయి వనం ప్రజలకు తెలిసింది. నువ్వు కావలిలో బ్రౌన్ షుగర్ హెరాయిన్ని సప్లై చేస్తున్న విషయం ప్రజలకు తెలిసింది. నిన్ను వ్యతిరేకించిన యువకులను నిన్ను చంపించిన వైనం కావలి ప్రజలకు తెలుసు. అన్నీ తెలుసు బ్రదర్. ఎవరిని రౌడీలు పెంచుతున్నారో, ఎవరిని ప్రజలను కొట్టిస్తున్నారో, ఎవరిని ఇబ్బంది పెడుతున్నారో కావలి ప్రజలందరూ తెలుసుకొని ఉన్నారు. తప్పకుండా రేపు జరిగేటువంటి మే పదమూడో తేదీ జరిగే ఎన్నికల్లో నాకు బుద్ధి చెప్తారో నీకు బుద్ధి చెప్తారో ఇంకెందుకు నాయన, నలభై రోజులు వెయిట్ చేయనైనా, నీ ఓపిక తొందరలో ఉన్నావు నువ్వు బెంగళూరు పోవడానికి. నువ్వు ఎన్ని బెంగళూరులో ఎన్ని రియల్ ఎస్టేట్లు చేసి ఎంత దొంగతనాలు చేసావు బ్రదర్. మంగళగిరిలో నీ ఆస్తులు ఎందుకు కొనలేదు బ్రదర్ ప్రజలు? ఎంత డీవియేషన్తో కట్టావు బ్రదర్ నువ్వు? ఎన్ని అక్రమాలు చేసి కట్టావు బ్రదర్? ఏడు ఎకరాలు లేవుట్లేసావు బ్రదర్. భూమి ప్రభుత్వ భూమా ప్రైవేట్ భూమా బ్రదర్? చేసిన అరాచకాలు దొంగగా కొట్టి అందరూ నీలాగే కనిపిస్తారు బ్రదర్. అందరూ నాలాగే ఉండాలంటే మేము ఉండలేము బ్రదర్. మేము ఒక సిస్టానికి అలవాటు పడ్డాము. మాకు తెలిసిందల్లా సేవ చేయటం, గౌరవంగా బతకటం, గౌరవంగా ఉండటం, చేతైతే సహాయం చేయటం బ్రదర్. నీకెంతసేపు దోచుకోవటం బ్రదర్. నీ నువ్వు నీ నాలాగా నువ్వు మారలేవు, నేను నీలాగా రాలేను. నువ్వు రౌడీలు చేయమంటే చేసేవాడు కాదు. నువ్వు ఈ చెంపతో కొడతానంటే ఆ చెంప చూపించి కొట్టురా నాయన, కానీ దీనికంటూ పరిణామాలు ఇంకో రకంగా ఉండే చెప్పే టైపే తప్ప మేము రౌడీలు చేసే టైపు కాదు కానీ కావల్లో ఉండే తెలుగుదేశం కార్యకర్తలు ఎక్కడైనా ఎవరినైనా కొట్టినట్టు కానీ ఏదైనా చేసినట్టు ఉంటుంది ఎక్కడన్నా ఉందా బ్రదర్? నువ్వు చేసిన అవినీతులన్నీ ఏడ కప్పుపుచ్చుకోవడానికి తెలుగుదేశం నాయకుల మీద లేనిపోని నిందారోపణలు చేసి దానికి నీ పెయిడ్ ఆర్టిస్టులు ఎవరైతే నీకు కమిషన్ తెచ్చి పెట్టేవాళ్ళు వాళ్ళ చేత నువ్వు మాట్లాడించినంత మాత్రాన్ని ఇక్కడ ఎవరు ఎవరు చెల్లించే ప్రసక్తి లేదు. అన్నిటికీ మూల్యం చెల్లించుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. అందరూ కారిపోతున్నారు కాబట్టి వాళ్ళు టెంప్ట్ చేసి వాళ్ళు వ్యక్తిగతంగా మమ్మల్ని విమర్శిస్తే ఆ విమర్శలకి వాళ్ళ మీద మేము వ్యతిరేక భావన పెంచుకొని వాళ్ళ పార్టీలోకి తీసుకోమని చెప్పి నువ్వు రెచ్చగొడుతున్నావు బ్రదర్. నీ దగ్గర మాట్లాడే ప్రతి ఒక్కడు మా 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 దగ్గర చిత్రాలు రెడీగానే ఉన్నాయి బ్రదర్. అందరు పార్టీలో ఇంకా చేరడానికి ఇంకా చాలామంది ఉన్నారు, వాళ్ళందరినీ కాపాడుకో. నీ దగ్గర ఉన్న ప్రతి ఒక్క వ్యక్తి నా దగ్గరకు వస్తున్నాడంటే నీ క్యారెక్టర్ ఏందో నా క్యారెక్టర్ ఏందో నీ దగ్గర ఉన్న మనుషులకే తెలుసు బ్రదర్. నువ్వు ఎన్ని దుర్మార్గాలు చేసావో, ఎన్ని కాలువలు ఆక్రమించావో, ఎన్ని ప్రభుత్వ భూములు దోచుకొని ఉన్నావో అది నీ దగ్గర ఉండే వ్యక్తులందరికీ కూడా తెలుసు బ్రదర్. కాబట్టి కొంచెం నోరును అదుపులో పెట్టుకుని గౌరవంగా ఎమ్మెల్యే అంటే గౌరవమైన వ్యక్తి అనిపించుకున్నట్టు ప్రవర్తించు బ్రదర్. ఫ్రస్ట్రేషన్ ఉండొచ్చు, ఓట మంచుకు వచ్చామని బాధ ఉండొచ్చు, దోచుకున్నది ప్రజలకు తెలిసిపోయిందని బాధ ఉండొచ్చు, ఈ దోచుకున్న దాని మీద రేపు ఎంక్వైరీ జరిగి కట్టాల్సి వస్తుందని చెప్పొచ్చు. వీటన్నిటికీ దానికి సమన్వయం పాటించు బ్రదర్. కానీ నువ్వేదో మాట్లాడితే కుదిరేది కాదు. నా గురించి మైనింగ్ మాట్లాడే బ్రదర్, ఒకటే చెప్తున్నా, నీవు కాదు కదా నీ పార్టీ అధినేతలందరూ కలిసి ఏకమైన కావ్య కృష్ణారెడ్డి అవినీతి చేశాడని ప్రూఫ్ చేయడానికి నీకు నీ బాసు తరం కూడా కాదు, నీ తరం కాదు, నీ బాస్ తరం కూడా కాదు, గుర్తుపెట్టుకో. అరే బాబు, నా క్రషర్ టర్నోవర్ అంతా ముప్పై ఆరు కోట్లు నాయన, మా బిజినెస్ టర్నోవర్ అంతా కూడా ముప్పై ఆరు కోట్లు. దానికేదో కరెంటు బిల్లులు అన్నీ ఉన్నాయి కదా. ఎందుకు ఇప్పుడు నాకు నేను నా మీద కోర్టులో వేయంగానే గంటకే సెటిసైడ్ చేసేది కోర్టు తిట్టి, గవర్నమెంట్ తిట్టి, బుద్ధి ఉండాలా మీకు అధికారం ఏడుందని తిట్టి ఆన్ the spot set aside చేసింది. నువ్వు మనిషి అయితే నిజంగా నేను అవినీతి చేసుంటే మే ఇరవై ఎనిమిది నాకు షోకాజ్ నోటీస్ ఇచ్చారు, నేను పదిహేను రోజులకు ఆన్సర్ ఇచ్చా. జూన్ ఆఖరికల్లా నేను ఆన్సర్లు ఇచ్చాను. జూన్ నుంచి డిసెంబర్ దాకా నిద్రపోతుంది నీ ప్రభుత్వం. అంటే నీ అసమర్థులా మీరు? నూట నలభై రెండు కోట్లు నేను దోచుకొని పోతే ఏం నిద్రపోతున్నారా? కాబట్టి అసమర్థులు పరిపాలన అన అనర్హులు. కాబట్టి నువ్వు అనర్హుడు, నీ ముఖ్యమంత్రి అనర్హుడే. ఏం నన్ను ఎనిమిది నెలల నుంచి నా మీద డబ్బులు దండుకోకూడదు నా దగ్గర నుంచి. మీరు ఎనిమిది నెలల దాకా నిద్రపోయారా? మళ్ళా నాకు మే మళ్ళా నాకు జనవరి ఇరవై ఇరవై ఐదు అనౌన్స్ చేసిన ఫిబ్రవరి నాలుగో తేదీ ఇన్ఛార్జ్ ఇచ్చిన తర్వాత ఫిబ్రవరి ఐదో తేదీ నాకు మళ్ళీ డిమాండ్ రేట్ చేయడానికి ఈ లోపలంతా మళ్ళీ నిద్రపోతున్నారా? అధికారులు మీ జీవానికి ఉద్యోగాలు పోతే కాళ్ళ మీద పట్టుకున్నారు కాబట్టి మీరు ఇంకా ఈ మాటలను అంటున్నారు. అందుకని నేను కోర్టులు వేస్తే on the spot on the spot stay కాదు, సెట్ సైడ్.
స్టే కూడా ఇవ్వలా, until the further order stay ఇవ్వలా, set side suspend చేసి పడేసింది దాన్ని. ఇది ఆర్డర్ కాదు అని డిస్మిస్ చేస్తే సెట్ సైడ్ చేసింది నాయన. అంటే నువ్వు మీరు మీరు ఏది ఆడితే ఆడటానికి ఏమన్నా ఇదే రాజ్యాంగం అనుకుంటున్నారా, మీ మీ బాబు సొత్తు అనుకుంటున్నారా? అంటే మీరు ఏది చేస్తే అది ఆడుద్ది అనుకుంటున్నారా? ఏ కావలి ఆర్టీఓను లేదంటే కావలి ఎంఆర్ ఆఫీస్ అనుకుంటున్నారా? నువ్వు చెప్పినట్టు చేయడానికి అది హైకోర్టు. దాన్ని నువ్వు కోర్టు జడ్జిమెంట్ ఇచ్చిన దాన్ని కూడా నువ్వు కామెంట్ చేస్తున్నావు అంటే నువ్వు చదువుకున్నాడువా, లేదంటే సంస్థల మీద లేదా వ్యవస్థల మీద గౌరవం ఉండేవాడువా? ఒక రౌడీలాగా బిహేవ్ చేస్తున్నావు. కోర్టు ఇచ్చిన ఆర్డర్ అన్నిటికంటే పవర్ఫుల్, నువ్వు ఫూలే, అది పవర్ఫుల్. పోలీసులో మాట్లాడితే అంటే దేనికి వచ్చినా లాస్ట్కి అన్నవరం భార్య. అది నా సొంత గడ్డ. చల్దింగ్ మండలం ఎంపీపీగా పనిచేసిన వ్యక్తిని, అప్పుడు కావలి నియోజకవర్గంలో పార్ట్. నేను స్థానికుడిని కాదు, ఎక్కడి నుంచో వచ్చాడు, పాతూరు గడ్డ. కరెక్ట్, నువ్వు పాతూరు బిడ్డే. నువ్వు నిజంగా పాతూరు బిడ్డవైతే, నువ్వు రైతు బిడ్డవే అయితే, రైతుల పాలిట వ్యక్తివైతే, దమ్ముంటే ఇద్దరం డిపాజిట్ చేద్దాం, ఐదు కోట్లు ఐదు కోట్లు ఇద్దరం. అధికారులు పవర్ ఇద్దాం, నీ మనుషులు నా మనుషులు ఆక్రమించిన భూములు తీద్దాం. నీకు ధైర్యం ఉందా? నీకు ఛాలెంజ్ చేస్తున్నా నేను. లేదు నువ్వు ఒక్క రూపాయి ఖర్చు పెట్టబోలే, పత్రికా ముఖంగా రాయి ఆర్టీ ఎంఆర్ఓకి నేను ఇస్తున్నా నూట ఇరవై మూడు ఎకరాల భూముల్ని నీ మనుషులు నువ్వు నీ దొంగ లేవుట్ల రూపంలో ఆక్రమించావు. సర్వే నెంబర్తో సహా ఇస్తా. మీ జిల్లా కలెక్టర్ గారు ఇచ్చిన ఆర్డర్ల ప్రకారం, ప్రొసీడింగ్స్ ఇచ్చిన ప్రకారం నూట ఇరవై మూడు ఎకరాలు ఈరోజు ఎకరా అంకణం లక్ష రూపాయలకు అమ్ముతున్నారు మీరు. ఎకరాకు నాలుగు వందల యాభై అంకణాలు, నాలుగున్నర కోటి, నూట ఇరవై నూట ఇరవై మూడు ఎకరాలు ఆరు వందల కోట్ల ఆస్తులు దోచుకున్నావు. నీకు ధైర్యం ఉందా? నువ్వు దొంగతనాలు చేసి నా మీద నువ్వు ఏడు ఎకరాలు అంటున్నావు. ఏడు ఎకరాలు కాదురా నాయన, నీకు తెలుసో తెలియదు, తెలియకుండా మాట్లాడతావు. తొమ్మిది ఎకరాలు నలభై ఏడు సెంట్లు ఒక సర్వే నెంబరు, ఒక సర్వే నెంబర్ వచ్చి పన్నెండు ఎకరాలు అయినా మాకు లైసెన్సులు ఇచ్చింది. ఇంకోటి కూడా మళ్ళా కూడా చెప్తున్నా, తెలుసుకోకపోతే నీకు అంత చదువు లేదు, నీకు ఎంతసేపు ఊళ్ళో ఆస్తుల మీద మమకారం తప్ప వ్యవస్థ మీద ఆలోచించి ఆలోచన నీకేడుంది. కానీ నీకు కావాలంటే చదువు చెప్తాను, నేను లెక్చరర్ని, బాగా పాఠాలు కూడా బాగా చెప్తాను. ఒకరోజు ట్యూషన్కి వస్తానంటే కూర్చోబెట్టి వ్యవస్థలో ఎన్ని ఉంటాయి, ఏం చేయాలా అని నీకు నేర్పు నేర్పుతా. ఈ సందర్భంగా కూడా మైనింగ్ యాక్ట్ చెప్తా. నీకు తెలుసుకోవాలంటే మీ ఇంజనీర్లు అందరినీ పిలిపించుకొని ఒకసారి ఇంట్లో కూర్చో. అన్నవరం క్వారీ నుంచి మెటల్ తోలిన మెటల్ అంతా కూడా ప్రభుత్వం ఆర్ఎండి వర్కులకి, ఇరిగేషన్ వర్కులకి, మున్సిపల్ వర్కులకి, జుబుల్దిన్ హార్బర్కి అన్నిటికీ తోలింది గవర్నమెంట్ వర్కులకేనైనా కావ్యకృష్ణ ఇంటికి తోలుకోలేదు. తోలిన ప్రతి వర్క్కి సంబంధించిన సేనరేజ్ డబ్బులన్నీ కూడా కన్సర్న్ డిపార్ట్మెంట్ డిడక్ట్ చేసుకుని మైనింగ్ డిపార్ట్మెంట్ కట్టింది నాయన. అంత కట్టిన డబ్బు ఇరవై తొమ్మిది కోట్ల ఎనభై ఎనిమిది లక్షలు, ఇరవై ఎనిమిది కోట్ల ముప్పై ఎనిమిది లక్షల రూపాయలు మైనింగ్ డిపార్ట్మెంట్కి అన్నవరం క్వారీ కింద కట్టింది నాయన. మేము కట్టాల్సింది ఇరవై ఆరు కోట్లు, మేము కట్టిండేది ఇరవై తొమ్మిది కోట్ల ముప్పై ఎనిమిది లక్షలు. రాసి పెట్టుకో, లెక్కలు తెలియకపోతే పిఏని పెట్టుకో, లేదంటే ఒక అకౌంటెంట్ పెట్టుకో, చార్టెడ్ అకౌంటెంట్ పెట్టుకో. నీకు అంత ఓపిక లేదు, ఎక్కడన్నా గ్రావెల్ దొరికితే దగ్గరుండి రైతులు కూడా ఎత్తుకోవడానికి సరిపోతుంది. కాబట్టి నువ్వు ఈ లెక్కలు చెక్ చేసుకో, తప్పకుండా నీకు లెక్కలు తెలుస్తుంది. మీ ఇద్దరు కూర్చుందాం, దానికి కూడా రమ్మన్నా కూడా వస్తాను. నీ నీ తరపున ఒక పది మందిని పిలిపించు, నా దగ్గర ఒక ఐదు మందిని పిలిపిస్తా, అందరూ కూర్చొని లెక్కలు తేలుతున్నా. ఆ లెక్కల్లో నేను కట్టాల్సినట్టు కానీ చెప్తే నీ ముందే నేను కడతా. నాకు ఈ గవర్నమెంట్ బాకీ ఉందని తెలిస్తే నువ్వు కట్టేదానికి సిద్ధంగా ఉండే పని అయితే చెప్పమని కూడా ఈ సందర్భంగా నీకు ఛాలెంజ్ చేస్తున్నా. నీ ఛాలెంజ్ విసిరేవాడు కానీ నువ్వేమి వచ్చే టైపు కాదు కదా నీది. వదిలితే తట్టుకోలేను, వదిలితే కొట్టేస్తానంటావు. నువ్వు కొట్టేది లేదు, తిట్టేది లేదు, చేసేది లేదు. నీకు డబ్బు మీద ప్రేమ తప్ప మనుషుల మీద ప్రేమ, వ్యవస్థల మీద గౌరవం, వ్యవస్థల యొక్క ప్రేమ, కావల మీద ప్రేమ అన్న ఉంటే ఇటువంటి మాట్లాడలు, ఇటువంటి వ్యవహారాలు చేస్తా. నువ్వు రియల్ ఎస్టేట్ చేసి నువ్వు పర్ఫెక్ట్గా సంపాదించావా? నువ్వు నీతిమంతుడివా? అసలు నువ్వు ఒక ఎంటర్ప్రెన్యూర్వా? ఎవరికన్నా ఒక పది మందికి ఉద్యోగం కల్పించే కెపాసిటీ ఉందా నీకు? నీకు సంపాదించుకోవడం, దోచుకోవడం, దాచుకోవడం చేసినోడివి నువ్వు. ప్రజాప్రతినిధిగా ప్రజాక్షేత్రంలోకి వస్తూ ఎమ్మెల్యేగా గెలుగుతూ నేను నేను రాజ్యాంగబద్ధంగా ప్రజలకు సేవ చేస్తానని చెప్తూనే రావటం రావటంతోనే దొంగతనంతో వచ్చినోడు నువ్వు. కావలి ప్రజలకు స్పిరిట్ని అమ్మి ఓటేపించుకున్న దొంగ నోట్లు అమ్మి దొంగ నోట్లు పంచావు. డబ్బు పంచలా నువ్వు, దొంగ నోట్లు పంచావు. దొంగ స్పిరిట్ పంచితే నీ గవర్నమెంట్లోనే నీ మీద ఏడు కేసులు. నేను చెప్పలేదు నాయన, నువ్వు రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్లో నువ్వు ఇచ్చిన డిక్లరేషన్ ఫారంలో నువ్వు ఇచ్చిన కేసులే ఏడు. కేసు పెట్టిందే ఏంది? Malafide distribution of spurious liquor for election two thousand fourteen. నువ్వు శుభమాంటే గెలవడానికి వస్తూ, అంటే పెద్దవాళ్ళు అంతకుముందు ఎప్పుడన్నా బలిచ్చేవాళ్ళు, దున్నపోతునో గొర్రెనో బర్రెనో బలిచ్చి దేవతకి. నువ్వు ఎలక్షన్ రావటం రావటంతోనే పేదోళ్ళు బలిచ్చి గెలిచినోడు నాయన నువ్వు. ఎక్కడో స్పిరిట్ని తెచ్చి తాపిచ్చి కొన్ని వందల మంది ప్రాణాలకి చనిపోవడానికి కారకుడు నువ్వు. నీ చరిత్రే రక్త చరిత్ర. నువ్వు మనుషుల శవాల మీద నడిచినోడివి. నువ్వు వేదాలు వల్లిస్తే నాయన నీకు నాతో పోటీ చేసే ధైర్యం ఉండి నిజంగా నీలో చిత్తశుద్ధి ఉంటే నువ్వు ప్రజల్లో పోయి మెప్పు పొందు. నువ్వు ఎంతసేపు కృష్ణారెడ్డి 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 అని ఒక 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 ఛానల్ దొరికింది, మహా న్యూస్ ఛానల్. ఆయన నువ్వు ఆ నడిపల్లి దగ్గర రెండు వందల ఎనభై ఎకరాలు కొన్నారు, దాంట్లో ఇద్దరు భాగస్తులు. ఆడ మత్స్యకారులు ఖాళీ చేయటంలే. ఇప్పుడు ఈ ఆడ పోద్దు ఆ ఆస్తి. కాబట్టి ఆయన నీకు ఒత్తాసు పలకాల, నువ్వు ఆయనకి సమాచారం పెట్టాలా అంటే మీరిద్దరు చెప్పంగానే కావలి ప్రజలు నమ్మడానికి కావలి ప్రజలు తెలుగు వాళ్ళు కదా ఏంటి? నీ భోగోతం అంతా చూశారు. అన్నిటికీ అన్నిటికీ ఆన్సర్లు చెప్పడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు నాయన. మన ఇద్దరం మాట్లాడుకుంటే కంటే కూడా ప్రజలు మాట్లాడేది తొందరలో ఉంది. కాబట్టి ఏడు కేసులు ఉన్నాయి నా మీద. నువ్వేదో కేసు అన్నావు, నువ్వు కాదు కదా, నీ ముఖ్యమంత్రి కూడా నా మీద కేసు పెట్టలేకపోయాడు. నువ్వు ఏడ్చావు పోయి ముఖ్యమంత్రి దగ్గర ఒక్క రోజున జైల్లో పెడదాం, ముఖ్యమంత్రి వల్లే కాదు నన్ను జైల్లో పెట్టాడు, నీ వల్ల ఏమవుతా? That is నా క్యారెక్టర్, అది నా క్యారెక్టర్, నా స్ట్రెంత్ అది. మేమేదో తప్పు చేయలేదు కాబట్టి ధైర్యంగా ఉన్నాం. నువ్వు రెండు రోజులు కాపురం చేయలేవు వైసీపీలో. చంద్ర నారాయణ ఎక్స్ మినిస్టర్ నారాయణ గారిని పట్టుకొని మీ విజయభాస్కర్ రెడ్డి బంధువులు తీసుకుని రెండు రెండు గంటలు చంద్రబాబు దగ్గర మోకరిల్లావు పార్టీలో చేర్చుకోమని. నువ్వు మొన్న టికెట్కి ముందు కూడా తెలుగుదేశం టికెట్ ఇస్తే వస్తానని చెప్పి పిచ్చినోడు నువ్వు. నువ్వు అన్ని గురించి మాట్లాడేది. నీకు నీకు క్రమశిక్షణ తెలియదు, లేదంటే పార్టీలో గౌరవం లేదు. నువ్వేదో చేసుకుని వచ్చేది నువ్వు మమ్మల్ని ఆ విధంగా ఆలోచిస్తే అంటే బ్రదర్. కాబట్టి నీ ఇంటి మూలమే దొంగది, నువ్వు నివసించే స్థలమే గవర్నమెంట్ స్థలం, నువ్వు బతికే బతికే అక్రమం, నువ్వు చేసే మాటలే దుర్మార్గాలు, నువ్వు ప్రజల రక్తం పీల్చుకునే ఒక పిశాచివి. నువ్వు మాట్లాడడం కరెక్ట్ కాదు, నీకు ఆ అర్హత లేదు. అసలు కావలిలో నువ్వు ఎమ్మెల్యేగా పోటీ చేసే అర్హతే నీకు లేదు. కాబట్టి ఇంకొకసారి నా గురించి ఇంకొక రకంగా మాట్లాడినా బాగుండదు. ఇంకొక మాట కూడా చెప్తున్నాను నాయన, నువ్వు బ్రోకరేజ్ చేసి నువ్వు బ్రోకరేజ్ చేసి నాకు అమ్మించిన పొలం వెనకది. నీ పక్కన లెఫ్ట్ రైట్ ఉన్న కేతిరెడ్డి బ్రదర్సే రిజిస్టర్ చేసిన నాకు, నువ్వు చేపించిందే. నీ బంధువుల చేత నాకు అమ్మింది నువ్వే. A C N Sivakumar Reddy registered, Kethireddy Sivakumar Reddy registered, Kethireddy Jagadish Reddy registered, Vedavuru Venugopal Reddy registered, Vedavuru Kamala registered. మీరందరికి అమ్మితే నేను కొనుక్కున్నాను నా రైల్వే ట్రాక్ అన్న పొలం. చేతైతే గవర్నమెంట్ భూమి ఉంటే తీసుకో, ధైర్యం ఉందా నీకు? ఉంది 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 అంటున్నా, ఉంటే ఎత్తుకోకండి. ఊడు నేనేమన్నా ఆక్రమించినా చెప్పు, లేదా అధికారులు చేత చెప్పించు నోటీసి. నీలాగా నేను దుర్మార్గం అనుకున్నావా?
ఎంతసేపు నీ కళ్ళకి నువ్వెంత దుర్మార్గుడు, అందరూ అట్టా ఉండలేదని బాధపడద్దు. కాబట్టి అన్నిటికీ ప్రజలు మూల్యం చెల్లిస్తారు బ్రదర్. తొందరలోనే అన్నిటికీ కూడా ఉంది. నువ్వు ఇప్పుడు కూడా ఈ క్షణం వరకు కూడా దొంగ గ్రావులు అమ్ముకుని బతికే నువ్వు కూడా ఇంకొక గురించి మాట్లాడు. అసలు నీ గురించి చెప్పి మాట్లాడడం నాకు కూడా అసలు నా నోరే ఫ్రెండ్స్ కట్టిపోయింది. అసలు ఇటువంటి మాట్లాడటం నా శరీరం ఒప్పుకోవటం లేదు. ఎవరు మంచివాడి గురించి నాలుగు మాటలు మాట్లాడాలి తప్ప. కాబట్టి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు గౌరవంగా బతుకు. పంతొమ్మిది వందల యాభై రెండు నుంచి ఇప్పటి వరకు ఎమ్మెల్యేలు అనే వ్యక్తులు చేతుల నుంచి డబ్బులు ప్రజలకు పెట్టి ప్రజలు సేవ చేసి ప్రజలు మెప్పు పొందారు. అందరినీ తులాభారంలో ఒకవైపు కూర్చోబెడితే నువ్వు ఒక్కడు ఇంకా యాభై ఏళ్ళ కావలకు మచ్చ తెచ్చిపెట్టావు చాలు. పాతూరు బిడ్డ అన్నావు, పాతూరు బిడ్డ అన్నాడు. పాతూరు ఎంత అంటే ఒడ్లు పండించి కావలిని కావలిని కాపు కాసిన కావలి పాతూరు. యాదవాసు పాలు పోసి కావలిని సాకారు. అక్కడున్న గౌడాసు కళ్ళు గీసుకొని బతికారు. ఈరోజు వాళ్ళకి తాడి చెట్లు లేకుండా నువ్వు అడ్డదిడ్డంగా పది నుంచి ఇరవై వేల తాడి చెట్లు కూల్చేసి వాళ్ళ జీవనోపాధిని ముంచిన వ్యక్తి నువ్వు. ఈరోజు రైతుల పాలిట అమ్మ ఆ ఏడ అమ్ముకుంటారు, అమ్మనీయకుండా ఉంటారని పంటకాలు బూడిచ్చింది నువ్వు. రుద్రకోట కాడి నుంచి సున్నపట్టి వరకు మొత్తం గ్రావెల్ సామ్రాజ్యాన్ని విస్తరించింది నువ్వు. నా క్వారీకి మెజర్మెంట్ వేయించావు కదా, నువ్వు వేసిన గుంటలన్నిటికీ నేను కూడా మెజర్మెంట్ తీద్దాం కదా. ఇద్దరం ఏడికి పోదాం, ఇద్దరం కూర్చుందాం, అన్నిటికీ ఇద్దరం కలిసి మూల్యాలు చెల్లిద్దాం. నేను తప్పు చేసింటే నేను కట్టడానికి సిద్ధం, నువ్వు తప్పు చేసింటే సిద్ధంగా ఉండండి. అన్నిటికీ కూడా తొందరలోనే ఇద్దరం కూడా మూల్యం చెల్లిద్దాం. Okay brother, thank you. దయించి అతని గురించి మాట్లాడటం ఇంతకంటే నా నోటి నుంచి రావడం లేదు. ఎందుకంటే మంచోడి గురించి ఎంతసేపు మాట్లాడడం పర్లేదు, కానీ కావలిని దుర్మార్గంగా చేసినటువంటి ఒక దుర్మార్గుడి గురించి, ఒక రాక్షసుడి గురించి, ఒక నరహంతకుడి గురించి, పిల్లల జీవితాలతో ఆడుకుంటూ గంజాయిగా మార్చిన కావలికి ఒక గంజాయి నాయకుడి గురించి, ఒక బ్రౌన్ షుగర్ నాయకుడి గురించి మాట్లాడటం ఫోర్ ట్వంటీ ఏడు కేసుల్లో ఫోర్ ట్వంటీ నేనైనా అతనే డిక్లరేషన్ ఇచ్చుకున్నాడు. అతని మీద పెట్టిన కేసులు ఏంది తెలుసా? Section thirty four sub section A by section thirty seven sub section A, section thirty seven sub section three of the A P Excise Act nineteen sixty eight, section four twenty, section four four eighty seven, section one twenty oblique B of I P C కింద ఆయన కింద ఏడు కేసులు. కావలికి నికరమైన ఫోర్ ట్వంటీగా నిర్ధారించినటువంటి వ్యక్తి ఎవరన్నా ఉంటే ప్రతాప్ రెడ్డి. నేను కాదు నాయన, ఇది నేను కాదు నాయన, లేదా తెలుగుదేశం టైంలో పెట్టిన కేసులు కాదు నాయన ఇవి. ఇవన్నీ కూడా నువ్వు ఎలక్షన్లో నువ్వు ఎత్తుకోవడం ఎత్తుకోవడమే రక్త చరిత్రతో పుట్టుకొచ్చిన రాజకీయ చరిత్ర నాయన ఇది. నువ్వెందుకు నాయన ఇంకా మాట్లాడతావు? ఇంకొక విషయం కూడా చెప్తున్నా, నీ కాలేజీలో దాచిపెట్టినటువంటి ఆరు డంపుల ఆరు డంపుల రెండు వేల పద్నాలుగులో నీ కేసులు దాచిపెట్టినటువంటి మందు మొన్నటి రోజున నేను బయట పెడితే శాటిలైట్ మ్యాపింగ్ ఉందని నేను అంటే నైట్ నైట్ ప్రొక్లేన్లు పెట్టి లోడి ఫారెస్ట్లో తగలబెట్టావు నాయన పదిహేను రోజుల నాడు. ఆ రోజు దాచిపెట్టింది మర్చిపోయావు నువ్వు. నేను ఎక్కడ పట్టిస్తానని నీలాగా దుర్మార్గుడు కాదు నేను. నేను ఒక విద్యాలయంలో, సరస్వతి నిలయంలో నీ చీప్ లిక్కర్ రెండు వేల పద్నాలుగులో నువ్వు దొరికిన కేసులో ఉన్న లారీలు మొత్తం నీ కాలేజీలో గుంట తవ్వి పూడ్చిపెట్టినటువంటి లిక్కర్ నేను శాటిలైట్ మ్యాప్ తీశాను అనగానే నువ్వు బయటికి లోడి రేత్రి రేత్రి ఫారెస్ట్లో తగలబెట్టావు చూడు. విద్యాలయం మీద నీకున్న ప్రేమ నాయన. నీ గంజాయి అమ్ముకునేవాడివి, దొంగ స్పిరిట్ అమ్ముకునేవాడివి, గ్రావెలు దోచుకునేవాడివి నువ్వు నాయన. నువ్వు కూడా మా గురించి మాట్లాడితే ఇంకా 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 దానికి ఏముంటుంది నాయన? ఉన్నారు ప్రజలు దేవుడి పాత్ర పోషిస్తారు. ప్రజాక్షేత్రంలో నీదో నాదో ప్రజలే నిర్ణయిస్తారు. Wait and see brother. నేను ఇంకా తొందరపడాల్సింది నేను లైఫ్లో ఫస్ట్ టైం కాబట్టి నాకు ఆతృత ఎక్కువ ఉంటుంది. పదేళ్ళు చేసావు బ్రదర్, ఓపిక కొంచెం ఓపిక పెంచుకో. ప్రజలు నీ వైపు ఉంటే నీకు ఓటేస్తారు, నా వైపు వస్తే నాకు నా న్యాయం అనిపిస్తే నాకు ఓటేస్తారు. కొత్త నేను పరిగెత్తాను బ్రదర్, నువ్వెందుకు పరిగెత్తున్నావు? కాబట్టి అన్నిటికీ కూడా జూన్ నాలుగో తేదీ రిజల్ట్ రూపంలో సాయంత్రం ఐదు గంటలకి ఎవరింటికి ఎవరు తాళాలు వేసుకుని ఎవరు హైదరాబాద్ పోతారో, బెంగళూరు పోతారో, మద్రాసు పోతారో తెలుసు బ్రదర్. పాపం నేను నమ్ముకున్న వాళ్ళు పాపం నీ కోసం పెయిడ్ ఆర్టిస్ట్గా మారారు, చేయకూడని అకృత్యాలు చేస్తున్నారు, రోడ్డును అడుగుతున్నారు బ్రదర్. రోడ్డు నేను ఎక్కడ వెళ్ళలేదు బ్రదర్, రోడ్డును అడుగుతున్నారు. రోడ్డు ఈ రోడ్డు ఈ ఈ రోడ్డు ఎందుకు చెడిపోయిందని అడుగుతున్నారు బ్రదర్. నాయన అడిగే మహానుభావ, లారీలు తిరిగేదానికే నేను రోడ్లు, లారీలు అమ్మే రోజే ట్యాక్సీలు కట్టించుకుంటాను నాయన, రోడ్డు మీద తిరగడానికే నాయన లారీలు కొనేది. అది కావ్య కృష్ణారెడ్డి లారీలా, ప్రతాప్ కుమార్ రెడ్డి లారీలా, సుకుమార్ కుమార్ సుకుమార్ లారీలా, లేదంటే నీ లారీలా కాదు నాయన. లారీలు ఉండేది రోడ్డు మీద తిరగడానికే, ప్రభుత్వం ఉండేది రోడ్డు మీద రెన్యువల్ రోడ్లు వేయడానికే. దానికే మూడు నెలలకు ఒకసారి రోడ్లు లారీ ఓనర్లందరూ ట్యాక్సీలు కట్టేది నాయన. తెలుసు, మరీ నటించండి కానీ మరీ జీవించకాకండి ఆయన. అన్నిటికీ అందరినీ మూల్యం చెల్లించాల్సిందే. కాబట్టి ఆయనకేం వెళ్ళిపోతాడు, మీరు రేపు అన్ని రకాలు చూసుకునేది కొంచెం ఆలోచించి విజ్ఞతతో ప్రవర్తించండి. Thank you brother.